Hello viewers, welcome back to our channel. మరో దెయ్యం కథ 14వ భాగం. కథ పూర్తిగా విని నచ్చితే లైక్ చేయండి. మన శివప్రసాద్ గారి అవస్థలు తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జరిగిన కథ. రచయిత శివప్రసాద్ తనకు జరుగుతున్న వింత అనుభవాలతో దెయ్యాలున్నాయంటే నమ్మే పరిస్థితికి వచ్చాడు. ఇక మీదట ఏమిటా శబ్దం? ఏడుపు, ఆడదాని ఏడుపు. నిజంగానే నాకు భయం కంటే కోపం ఎక్కువ వచ్చింది. వాణ్ణి అమాంతం బండిలో నుంచి తోసేయాలనిపించింది. అరే, అదేమిటి, నిజంగానే వినిపిస్తోంది ఆడదాని ఏడుపు. అది మామూలు ఏడుపు కాదు, అనాదిగా ఆడదాని గుండెను బద్దలు కొట్టుకొని వస్తున్న ఏడుపు. అతి దీనంగా గుండెల్ని కరిగించేలా ఉంది ఆ ఏడుపు. ఆ సమయంలో ఆ పరిసరాల్లో ఆ ఏడుపు జాలి కంటే భయాన్నే కలిగిస్తోంది. అటు ఆ చెట్టు మీద చూడండి. చెట్టు ఆకుల మధ్య ఏదో కదిలినట్టుగా ఉంది. కొమ్మలు ఊగుతున్నాయి. ఆ ఆకారం తెల్లగా ఉండి చెట్టు మీదకు జాలువారుతున్న వెన్నెల్లో కలిసిపోతున్నట్టుగా ఉంది. బండి దగ్గరవుతున్నది. అదేం మోత? భయంతో బిగిసికిపోతూ అడిగాను. గాజుల మోత అన్నాడు రెహమాన్. అవును, గాజుల మోతే, మట్టి గాజుల మోత. తెల్లటి ఆకారం, అది మర్రి చెట్టు మీద. నాకు గుండె ఆగిపోయినట్టే ఉంది. ఆ పిల్లను చూస్తుంటే గుండె తరుక్కుపోతుంది. ఆ పిల్ల నాన్న డబ్బుకు కకృతిపడి ముసలాడికిచ్చి పెళ్లి చేశాడు. ఆ పిల్ల ఎదురు తిరిగింది, ఏడ్చింది. ఈ పెళ్లి జరిగితే ఎవరితోనో లేచిపోయి రెండు కుటుంబాల తలలు వంచుతానన్నది. అయినా వినిపించుకోలేదు. 60వ పడిలో పడ్డ భద్రయ్య తరలివచ్చాడు. పెళ్లి బ్రహ్మాండంగా చేశారు. ఏం లాభం? ఆ భద్రయ్య మాత్రం సుఖపడి చచ్చాడా? శోభనం రాత్రే అమ్మాయికి పిచ్చి పట్టింది. ఓ క్షణం ఆగాడు. మళ్ళీ అదే ఏడుపు. చెప్పు అన్నాను. ఆ ఏడుపు వినడం కంటే వీడి మాటలు వింటుంటేనే భయం తక్కువగా ఉంది. చాలామంది అంటారు దీనికి పిచ్చి లేదు పాడు లేదు, ఆ మొగుడు నచ్చక వేషాలు వేస్తుందని. కానీ ఇంకేదో అంటారు, దాని బుద్ధి మంచిది కాదని, రాత్రిపూట ఎక్కడికో వెళ్తుందని అంటారు. కానీ బాబూ, దీని బుద్ధి బంగారం, నాకు తెలుసు. అప్పుడప్పుడు నేను ఈ అమ్మాయిని నా బండిలో తీసుకెళ్లి దిగబెడతాను. దాంతో మా ఇద్దరికీ ఏదో ఉందని పుకారు పుట్టించారు అని నిట్టూర్చాడు. అర్ధరాత్రి 2 గంటలకు ఇక్కడకు రావడమేమిటి? భయం వేయదా? పిచ్చివాళ్లకు భయమేమిటి? మరి చెట్టెందుకు ఎక్కి కూర్చోవాలి? పిచ్చివాళ్లు ఏది ఎందుకు చేస్తారో అందరికీ తెలిస్తే ఈ సైక్రియాటిస్టులు ఎందుకు? పోనీలే, ఇది దెయ్యం కాదు, పిచ్చిది. నా గుండె కుదుట పడింది.
బండి చెట్టును సమీపిస్తోంది. ఆ తెల్లటి ఆకారం చెట్టు మీద నుంచి కిందకి దూకింది. నేను అప్రయత్నంగా కెవ్వుమన్నాను. వెంటనే అది దెయ్యం కాదని గుర్తొచ్చి నా భయానికి నేనే సిగ్గుపడ్డాను. భయం లేదు బాబూ అన్నాడు రెహమాన్. దూకిన తెల్లటి ఆకారం చెట్టు కింద అలాగే నిల్చుంది. బండి ఆగింది. రా బండెక్కు పిలిచాడు రెహమాన్. ఆ ఆకారం కదులుతోంది. ఒక్కొక్క అడుగే వేస్తుంటే నా వెన్నుముకలో నలికిల పాము ఒక్కొక్క మెలికే తిరుగుతున్నట్టుగా ఒళ్ళు జలదరిస్తోంది. ఈమె దెయ్యం కాదు, భయమెందుకు? నాకు నేనే ధైర్యం చెప్పుకుంటున్నాను. ఆ ఆకారం చెట్టు నీడలో నుంచి వెన్నెల్లోకి వచ్చింది. అక్కడే నిలబడిపోయింది. నాకేసి చూస్తూ నిల్చుంది. రెప్ప వాల్చకుండా చూస్తోంది. ఆమె అపురూప సౌందర్యవతి. తెల్లటి చీర, తెల్లటి రవిక, తల్లో తెల్లటి పూలు, గాలివాటుకు మల్లెపూల వాసన నాసా పుటాలకు తాకుతోంది. మనసులో అంతవరకు పేరుకున్న భయం కరిగిపోతున్నది. ఆమె నిల్చున్న బాట తెల్లగా ఉంది. ఆమెను చూస్తున్న కొద్దీ నాలోని భయం మాయమైంది. ఇన్ని గంటలు అనుభవించిన మానసిక అస్థిరత కుదుటపడినట్టు అయింది. హాయిగా గుండెల నిండా గాలి పీల్చుకున్నాను. ఎంత అందంగా ఉంది! సాక్షాత్తు ఆ వనదేవతే వచ్చి నిల్చుందనిపిస్తోంది. ఆమె నన్నే చూస్తోంది. ఇంకా నాకు స్త్రీ బలహీనత లేదు. తాజ్మహల్ చూసినప్పుడు మనసు చెలుస్తుందా? గులాబీ తోటను చూస్తే మనసు చెలుస్తుందా? అలాగే అందమైన స్త్రీని చూడగానే మనసెందుకు చెలుస్తుంది? అందాన్ని చూసినప్పుడు అందమైన అనుభూతి కలగాలి, అంతేగాని అనుభవించాలనే కోరిక కలగకూడదు. అదే ఎదిగిన మనిషి మనసు, ఆరోగ్యకరమైన మనసు. కానీ ఇవాళ ఇదేమిటి? ఆమెను చూస్తుంటే ఆమెను తాకాలనిపిస్తోంది, ఆమెను గుండెలకు హత్తుకోవాలనిపిస్తోంది. రెహమాన్ బండి దిగి ఆమె దగ్గరగా వెళ్ళాడు. లీలా, రా వెళ్దాం. ఆమె మౌనంగా నడిచింది, నిద్రలో నడిచినట్టు. బండెక్కు అన్నాడు రెహమాన్. ఆమె బండి వద్దకు వచ్చింది. ఎవరీ లీలా? నిజంగానే పిచ్చిదంటారా? లేక రచయిత ఊహించినట్టు దెయ్యమేనంటారా? మరో దెయ్యం కథ 14వ భాగం సమాప్తం.